ఏం చేస్తుర్రా ఈరోజు?
మేము పెయింటింగ్ చేసినాం మమ్మీ, చూపియాలా?
ఏమో ఇంత నిదానంగా కూర్చున్నారు, ఏం చేస్తుర్రా అని చూస్తున్నా.
ఇగో పెయింటింగ్ చేసినాం మేము.
వామ్మో, అవి ఏంటిరా? అవి చెక్కలా లేకపోతే ఏంటి అవి?
చెక్కలు ఇగో చిన్న ఉన్నాయి కదా, చిన్న పీసెస్ ఉంటాయి కదా,
పెద్ద పెద్ద దాని మీద పెయింటింగ్ చేసాం.
ఓకే ఓకే, మీరు బాగానే చేసిర్రా పెయింటింగ్స్. ఇది చూపియండి.
ఇగో చూడ,
ఓకే ఓకే, నాకు అన్నిటికంటే ఈ ఫ్లవర్స్ ఇది నచ్చింది బాగా.
అది నేనే చేసిన.
చూపి చూపియమ్మా.
చూడు,
ఇది నేను చేసిన.
ఇది నేను చేసిన.
ఇది అగో, ఇది మా చిన్నోడు ఇది చేసిండంటండి. నువ్వేం చేసినావురా?
నేనైతే ఇవి చేసిన,
ఓకే ఓకే
నేను ఇగో ఈ నైట్, ఇగో నాది చూడు నైట్,
సింపుల్ చేసేసాను.
ఓకే ఓకే, బాగున్నాయి.
నాది చూడు.
మీరు కూడా మీ పిల్లలు ఇట్లా చేస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కానీ చూడ్డానికి అయితే చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళకు. నిజంగా పిల్లల టాలెంట్ మనం చెప్పలేము అసలు. ఏదో ఖాళీగా ఉండి ఆడుకుంటుర్రు అనుకున్నాను నేను,
ఇవి అనేటివి వాల్కి స్టిక్ చేస్తాం.
కానీ అవునా? చాలా బాగున్నాయి రా నిజంగా.
మీరు ఎప్పుడన్నా చేసుకుంటే కామెంట్లో చెప్పండి. ఇవి అన్నిట్లో అంటే ఏది బాగుందో ఏంటో కామెంట్ చేసి చెప్పండి. చూడండి, మా తమ్ముడు అయితే సింపుల్గా వేసేసిండు, నో డిజైన్స్. నేనైతే ఈ 4 చేసిన, డిజైన్స్ వేసిన వీటిలోకి.
మనకు డిజైన్ సామాన్ ఏమో ప్లెయిన్గా వేసేయాలి అనిపిస్తాయి అంతే.
ఇగో
మనకు అంత మస్తు టైం పడదు, అట్టా వేసే అంతే.
ఓ అంటే వీడు అట్టట్టు వేసినా కానీ నేను డ్రాయింగ్ పెడతాను. మా పెద్దోడు చూస్తే అట్లా ఉన్నాడు కానీ వాని డ్రాయింగ్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో వన్ డ్రాయింగ్ పెడతాను నేను. వికీ, నువ్వేం చేసినావు?
నెక్స్ట్ వీడియోలో కాదు మమ్మీ, నెక్స్ట్ షార్ట్లా.
నెక్స్ట్ షార్ట్. అమ్మో పిల్లలు ఎంత అప్డేట్ అయిపోయారు, నాకంటే ఫాస్ట్ అయిపోయారు.
ఇగో చూడు,
ఓకే ఓకే, అవన్నీ నువ్వే చేసినావారా? అరే రే రే, భలే ఉన్నాయిరా. ఏ కింద పడిపోగలరా? ఈ టాలెంట్ ఏది చదువులో కూడా కొంచెం పెట్టండి రా. డ్రాయింగ్ అంటే మా పిల్లలకు ఉన్నంత పిచ్చి ఇంకే పిల్లలకు ఉండకుండొచ్చు.
నేను చదువుతా మమ్మీ, నేను చదువుతా mummy.
మేము కూడా చెప్తాం mummy.
Okay, bye bye.
Bye bye, Next వీడియోలో కలుసుకుందాం.
Like, share and subscribe. Bye.
Please subscribe our channel.
Next video చూసుకుందాం. బాయ్.